సరేనని నాకు, ఎందుకంటే అమ్మగారు చెప్పింది కంపల్సరీగా జరిగిపోయింది. ఎందుకంటే అది రేపైనా సరే ఎప్పుడైనా జరిగిపోయిందని నేను నమ్మాను. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డ, అది కంపల్సరీగా జరిగిపోయింది. ఎందుకంటే ఆయన దర్శనం ఏ మాటికి అబద్ధం కాదు. ప్రియమైన దేవుని బిడ్డ, మొన్నటి కాలంలో అమ్మగారు చెప్పినట్టు ప- పలానా అడిగినప్పుడు చనిపోతే బతకరని చెప్పినప్పుడు తెలిసేసి చెప్పేశారు. తెల్లారి ఏమైంది? చనిపోయారు. అలాగే నా విషయంలో కూడా అలా జరిగిందని నేను ఏం చేశాను? దేవుణ్ణి అడిగా, దేవుడు నన్ను మరణానికి అప్పు చెప్పొద్దు ప్ర- ప్రభా, నీ దగ్గర నేను మొర్ర పెట్టుకుంటానని నేను దేవుని దగ్గర మొర్ర పెట్టాను. ప్రియమైన దేవుని బిడ్డ, అలాగే చెప్పినప్పుడు నేను నేను బండి తోలేటప్పుడు బాగా స్పీడ్గా వెళ్తాను. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డ, బండి ఉన్నది ఎందుకు? స్పీడ్ వెళ్తాయి, అందుకనే బాగా స్పీడ్గా వెళ్తాను. ఎందుకంటే అమ్మగారు చెప్పినప్పుడు ఆ బండి కాస్త ఏమైంది? స్లోగా వెళ్తాం మొదలు పెట్టాను. నలభై లేకపోతే ముప్పై, అంతమించి ఎక్కువగా వెళ్తలేదు. జరిగిద్ది జరిగిద్దని అనుకుంటున్నాకండి. అలాగే ఏమైంది? నలభైలో వెళ్తున్నాను, నలభై మించి ఎక్కువగా వెళ్తలేదు. అలాగే వచ్చేసింది, నాలుగో రోజు వచ్చేసింది. ప్రియమైన దేవుని బిడ్డ, శుక్రవారం శుక్రవారం అమ్మగారు వెళ్ళొద్దని చెప్పారు. శుక్రవారం ఏంటి? కాలేజీకి వెళ్ళొద్దని చెప్పారు. అక్కడ కాలేజీకి వెళ్ళకపోతే ఎగ్జామ్ రాయకపోతే తర్వాత సెమిస్టర్కి అలౌ చే చేయరు. ఎందుకంటే అక్కడ నేను ప్రతిరోజు రమేష్ అని బండి తీసుకెళ్తాను. ఆ వ్యక్తికి ఎన్ని పనులు ఉన్నా సరే అన్నయ్య నేను అడగంగానే బండి ఇచ్చేస్తారు. ఆ అన్నయ్యకి నా బాధ అర్థం చేసుకొని ఎగ్జామ్ అనగానే బండి అనేది ఇచ్చేస్తాడు. ఎగ్జామ్ని ఎప్పుడంటే ఆ అన్నయ్య ఆ, అన్ని దగ్గర బండి ఉండేది తక్కువ, కానీ నా దగ్గర ఎక్కువగా ఉండేది. చాలా మంది బండి అడిగినప్పుడు ఖాళీ లేన అన్నప్పుడు అన్నయ్య ఆ బాధ అర్థం చేసుకొని బండి అడగగానే ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. శుక్రవారం కాలంలో అమ్మగారు అసలు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, ఇంత ప్రమాదం ఉంది, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పారు. అక్కడ ఎగ్జామ్కి వెళ్ళకపోతే తర్వాత మరుసటి రోజు అక్కడ సెమిస్టర్కి వెళ్ళలేరు. కానీ అక్కడికి ఎగ్జామ్ కంపల్సరీగా వెళ్ళాలి అని నేనేం చేశాను? బయలుదేరిపోయాను. నా నా ఎదురు ఏమీ రాలేదు. బ్రేక్ కొట్టానంటే బ్రేక్ కొట్టలేదు, లేకపోతే ఏదో కుక్క వచ్చి అంటే ఏదో కుక్క వచ్చి సడన్ బ్రేక్ కొట్టానంటే అది కాదు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పుడు బ్రేక్ కొట్టి పడిపోయిన వాళ్ళు చూస్తాం, లేకపోతే సడన్ గా ఏదైనా అడ్డు వచ్చి బ్రేక్ కొట్టాం పడిపోయిన వాళ్ళని చూస్తాం. కానీ నాకు ఏది అడ్డు రాకుండా దాని అంతా అదే బ్రేక్ పడిపోయి బండి అకస్మాత్తునే పడిపోయాను. అకస్మాత్తుగా బండి ఎగిరి నా మీద పడిపోయింది. హల్లెలూయా. అందరూ అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇదంటే బిడ్డ అయిపోయి ఉంటారు, చచ్చిపోయి ఉంటారు అని అందరూ అనుకున్నారు. ఎందుకంటే బండి పడటం మామూలు విషయం కాదండి. ఇక్కడ కుడి భుజం మీద పడి మోకాలు చెప్పు మొత్తం అంతా లేచిపోయిందండి. జీన్స్ ప్యాంట్ వేసుకున్న జీన్స్ ప్యాంట్ కూడా మొత్తం చిరిగిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అన్నారు, అక్కడ ఉన్న వాళ్ళు ఇక అయిపోయినట్టు ఆ బిడ్డ ఇంకేం బ్రతకరు అన్నారు. అక్కడ నేను గబగబ లేచి కూర్చున్నానండి. ఎవరు లేకముందే నేనే లేచి ఆ బండిని లేపి పక్కన పెట్టి గబగబ కూర్చున్నాను. అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది అన్నారు, కరెక్ట్గానే పడింది, గంగనమ్మ గుడి దగ్గరండి. ఆ గంగనమ్మ తల్లి రక్షించింది బాబు చక్కగా ఎవరిని అందు ఆ తల్లి గారు ఉన్నారని చెప్పారు. ఏంటి అలా పాస్టర్ గారిని నాకు నా దేవుడే రక్షించాడు, ఆయన రెక్కల కింద నన్ను కాచి కాపాడాడు. ఎందుకంటే అక్కడ పడంగానే సడన్ గా లారీ లారీ టాటా స్పీడ్గా వచ్చేస్తున్నాయండి. కరెక్ట్గా అక్కడ దేవుని కాపుదల. ఇప్పుడు ఆయన రెక్కల కింద ఎలా కాచి కాపాడుతారో, ఆయన నమ్మిన బిడ్డ ఎలా కాచి కాపాడుతారో, అక్కడ మొత్తం దేవదూతలు మొత్తం ఒక కంచె వేసినట్టు అయిపోయిందంటండి. ఒక కంచె వేసినట్టు అయిపోయింది. మొత్తం అన్ని సడన్ గా నా దగ్గరికి వచ్చి అట్టగా ఆగిపోయినాయి. అలేలియా అలేలియా ఎట్టకొచ్చి ఆగిపోయినాయి. ఇవాళ నువ్వు లేచిన అలా చాలా మంచిది బాబు, చక్కగా ఎవరి ముఖం చూసా కానీ మంచి అలా అయింది. ఇవాళ నీవు బతకడం ఒక దేవుని కృపని ఒక పక్కంటే ఆయన సాక్ష్యం ఇచ్చాడు. అలేలియా అలేలియా. నేను అనుకున్నానండి, గట్టిగా గట్టిగా తలకి గట్టిగా తలిగింది, గట్టిగా తలకి తలిగింది. తలిగినప్పుడు తలకాయ బాగా వాసిపోయిందండి, తలకాయ వాసిపోయింది. డాక్టర్ గారు అన్నారు ఇరవై నాలుగు గంటలు లోపల వాంతులు లేకపోతే ఎక్స్రే తీయాలమ్మా, బాగా తలిగిందిగా అని చెప్పాడు డాక్టర్ గారు. అంతకుముందు అంతకుముందు తలకి బాగా గాయం తలిగింది, అంతకుముందు బాగా తలకి తలిగింది. ఇది మళ్ళీ రెండోసారి తలిగింది. రెండోసారి తలిగినప్పుడు బాగా తలనొప్పి వచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నాను. నా చేయి కూడా లేవనెత్తలేదు, నా చేయి కూడా ఏంటండి లేవనెత్తలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒకటే అనుకున్నాను, దేవా నాకు ఏ ప్రమాదం లేకుండా ఉంటే నీ సాక్షి బిడ్డగా నేను నిలబడి అనేక మంది సువార్త ప్రకటిస్తాను దేవా అని నేను దేవుని దగ్గర మొరపెట్టాను. హల్లెలూయా హల్లెలూయా. శుక్రవారం తలిగింది కండి. శుక్రవారం తలిగినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, సాయంత్రం పూట నొప్పులు వస్తాయి కానీ అప్పుడు తెలియదు బాధ, సాయంత్రం తెలిసిద్ది. పడుకునేటప్పుడు చాలా నొప్పి అండి, చాలా నొప్పి, భరించలేకపోతున్నాను. బాబు దేవుడు అన్నా కూడా నొప్పులు అనేది తగ్గట్లేదు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డ, అప్పుడు తలిగినప్పుడు ఆ బాధ తెలియదు కానీ సాయంత్రానికి తెలిసిద్ది, ఆ సిమ్టమ్స్ సాయంత్రానికి కనబడిద్ది. అప్పుడు నేను ఏడ్చానండి, దేవా ఎందుకు దేవా నేను ఎప్పుడైనా నీ పని కోసం నేను ఎప్పుడు వెనకాలేదు, నీ పని కోసం నేను ముందు ఉన్నాను దేవా, నాకు ఎందుకు ఇలా చేసావు దేవా అని అనుకున్నానండి. ఒక మాట ఆలోచించాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది బండి మీద వెళ్ళిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు చాలా మంది రోజు చూస్తూ ఉన్నాం. నిన్నటి కాలంలో నాకు ఇవాళ జరిగిందండి అది. నిన్నటి కాలంలో ఒక వ్యక్తి హైబ్రిడ్ గూడలో చనిపోయాడు. ఒక వ్యక్తి ఏమయ్యాడు? హైబ్రిడ్ గూడలో చనిపోయాడు. తెల్లారి నాకు ఇలా జరిగింది. కానీ దేవుడు ఎంత గొప్పవాడండి, ఇలా సజీవులుగా నిలబెట్టాడంటే ఆయన ఇచ్చే కృప ఎంతకంటే మనకి ఎంతకంటే అదృష్టం ఏముంది అని నేను నమ్ముచున్నానండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాయంత్రం అసలు కాళ్ళు కూడా అసలు వేయలేకపోతున్నాను, కాళ్ళు కూడా వేయలేకపోతున్నాను. ఆదివారం వచ్చేస్తుంది, ప్రేమ ఆదివారం వచ్చేస్తుంది. దేవా నేను అలాగ కూర్చుంటాం నీకు ఇష్టం కాదు తండ్రి, ఒక్కసారైనా నన్ను నడిపి తండ్రి, సక్రమంగానే నేను దేవుని దగ్గర మొర్రపెట్టాను. చక్కగా శనివారం మధ్యాహ్నం నొప్పంతా లాగేసింది. హల్లెలూయా హల్లెలూయా. నడచడం ప్రారంభించాను. నడచడం ప్రారంభించి చక్కగా ఇవాళ మీ ముందు నిలబెట్టాడు. హల్లెలూయా హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు అమ్మగారు చెప్పినప్పుడు చాలా మందికి నచ్చదు. ఎందుకంటే అమ్మగారి దేవుడు చూపించిన చెప్తారు, లేకపోతే చెప్పరండి. ఇప్పుడు నాకు చెప్పింది ఎప్పుడు? సోమవారం. నాకు జరిగింది ఎప్పుడు? శుక్రవారం. అక్కడ ఏంటి? దేవుడు ముందుగానే తెలియపరిచారు. ముందుగానే ఏంటి తెలియపరిచారు. ఈ రోజు చాలా మంది దర్శనాలు చెప్పినప్పుడు చాలా మంది హేళనగా ఉంది, చాలా మందికి ఎలా ఉంది? హేళనగా ఉంది. అది జరిగినప్పుడు అవును ముందుగానే చెప్పాడు. కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మట్లేదు. ఎందుకంటే ప్రేమ దేవుని అమ్మగారు చెప్పినప్పుడు అక్కడ అమ్మగారు కాదు చెప్పేది, కేవలము దేవుడి నుండి చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఒక పల్లి తీస్తాకి వీల్లేదు, ఒకటి కలపడం కూడా వీల్లేదు. ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్తే దేవునికి వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలా, ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఇది అబద్ధమా నిజమండి? ఇది అబద్ధమా నిజమా? కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి గురించి చెప్పారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి గురించి చెప్పారు. ముందుగానే చెప్పారు, నలభై రోజులు కూడుకైన తర్వాత ఎవరు సర సరిగ్గా గృహకొడుకుని రానని తేల్చేసి చెప్పేశారు, గృహకొడికి రానని తేల్చేసి చెప్పేశారు. కానీ ఇప్పుడు అలా జరుగుతుందా జరగట్లేదండి? ప్రేమైన దేవుని బిడ్డలా, ఇప్పుడు మీరు ఆ గృహానికి వెళ్ళడం వల్ల వాళ్ళకి ఏమైనా లాభం అండి? వాళ్ళు ఎంతో ఖర్చుతో కూడి పెట్టుకుంటారు, వాళ్ళకైనా ఏమైనా లాభమా? కానీ మీరు వస్తాం వల్ల ఆ కుటుంబానికి ఒక ఆశీర్వాదం అని వాళ్ళు కేవలం నమ్మి వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకొని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారండి, ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం? నిర్లక్ష్యంతో వహిస్తున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మూడు గంటలు వచ్చిన వ్యక్తులకి తెలుసు. ఇప్పుడు నేను అబద్ధం చెప్పొచ్చు, ఇక్కడ ఉన్న పేరమ్మ అమ్మగారికి తెలుసు, ఇక్కడ ఉన్న పేరమ్మ అమ్మగారికి తెలుసు. అమ్మగారు ముందుగానే చెప్పాడు ఇలా జరుగుతుందని. ఇక్కడ మూడు గంటలు వచ్చే ప్రతి ఒక్కరికి తెలుసండి, రాని వాళ్ళకి తెలియదు, అది అబద్ధం అవ్వచ్చు. కానీ ఇక్కడ మూడు గంటలు వచ్చే వారికి వాళ్ళకి నిజం అవ్వచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే నేను ఒకటి లాస్ట్గా ఏం చెప్తున్నానంటే, ఆయన రాకడ బహు దగ్గరలో ఉంది. ఎత్తబడే గుంపులో నీవు నేను ఉండాలంటే ఆయన పని నమ్మకంగా చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పని మనం ఏం చేయాలి? నమ్మకంగా చేసినప్పుడు మనం ఎలాంటి ప్రమాదం అయినా సరే ఏం చేస్తారో, ఒక కంచె అనేది దేవుని బిడ్డ మీద ఒక కంచె అనేది దేవుడు ఏం చేస్తారో ఒక అడ్డుగా వేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక కంచె అనేది దేవుడు ఏం చేస్తారో ఒక అడ్డుగా వేస్తాడు. అది ఎలాంటి ప్రమాదం అయినా సరే, ఎలాంటి కీడైనా సరే, నీ మీద కీడు తలపెట్టిన వారైనా సరే దేవుడు ఏం చేస్తాడో అవన్నీ తప్పిస్తాడు. హల్లెలూయా. ఇష్టం లేదండి ఎవరికి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు కొంచెం బాధ వేసిందండి, నాకు కొంచెం దెబ్బలు జరిగినప్పుడు ఎవరు రాలేదు. ఒక సంఘ బిడ్డలో ఒక ఇరవై మంది ముప్పై మంది వచ్చి పలకరించారు. కానీ నేను ఎవరికి ఇంత చిన్న తలిగినా సరే నేను పలకరిస్తాను. ఎందుకంటే అది నా మంచో చెడో కానీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళేసి అమ్మగారు వద్దన్నా సరే నేను ముందుగానే వెళ్ళి వాళ్ళ దగ్గరికి ఏంటి పరామర్శించి వెళ్తాను. ఎందుకంటే ఇలా జరిగినా సరే ఆ జరిగింది ఆ కుడికి లేకుండా వెళ్ళాడు కాబట్టి అలా జరిగిందని చాలా మంది అన్నారు. అయినా సరే నేను ఒక చెవితో వింటాను, ఒక చెవితో వదిలిపెట్టేస్తాను. ఎందుకంటే ప్రేమ ఏం బిడ్డ, ఎలా ఉంటానో, ఎలా జీవిస్తానో, ఎలా తోలుతానో నాకు తెలుసు. ఎవరు చెప్పినా నేను వదిలేస్తాను. ప్రేమైన దేవుని బిడ్డ, ఇప్పుడు నా విషయంలో కాదండి, మీకు ఎవరికి ఎలాంటి ప్రమాదం జరిగినా సరే, వాళ్ళకి ఎలాంటి ఆరోగ్యం క్షీణించినా సరే ఏం చేయాలంటే సంఘ బిడ్డ ప్రతి ఒక్కరు వెళ్ళి పరామర్శించాలి. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు ఏం చేస్తారు? బాధ నుండి ఏం చేస్తారు? ఒక సంతోషంతో వ్యక్తం చేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డల, వాళ్ళు బాధలో ఉన్నారు, మనం ఏం చేయాలి? సంతోషపరచాలి. ప్రియమైన దేవుని బిడ్డల, ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డల, ఈ రోజు కాలం మనం ఎలాగున్నారంటే అవివేకంగా జీవిస్తున్నాం. ఎలాగున్నామంటే అవివేకంగా జీవిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డల, ఈరోజు నాకు జరిగినట్టు మీకు జరగదని మీరు ఒక నోటు అనేది రాసిస్తారండి. ఎవరు నోటు అనేది రాసి ప్రియమైన దేవుని బిడ్డల, ఎందుకంటే ఏ రోజు ఏ క్షణము ఎలాంటిదో చెప్పలేము. ఎంత సజీవంగా ఉన్నామంటే కేవలం ఆయన కృప. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా సజీవంగా ఉంటే ఉన్నామంటే కేవలం ఆయన కృప. ఎందుకంటే నేను ఉండనని నేను అనుకున్నానండి, కానీ నేను ఒకటే ఒకటి అనుకున్నాను, దేవా అక్కడ నేను చనిపోతే ఒక సాక్ష్యం అనేది ఉండదు, దేవా అక్కడ నేను చనిపోతే ఒక సాక్ష్యం అనేది ఉండదు. నేను చెప్పాను కానీ నేను ఎలా చనిపోవాలంటే నా సా నా చావు అనేక మంది చెప్పుకునేలాగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అది వాక్యం చెప్పేటప్పుడు కానీ, వాయిద్యాలు వాయించేటప్పుడు కానీ, పాటలు పాడేటప్పుడు కానీ నా ప్రాణం పోవాలని దేవుని దగ్గర నేను ఎప్పుడు అడిగేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. కానీ నా చావు అనేక మంది చెప్పుకునేలాగా ఉండాలి. హల్లెలూయా. అలాగే మన చావు కూడా అనేక మంది చెప్పుకునేలాగా ఉండాలని ఈ రోజు కాలం ముందు ప్రతి ఒక్కరు హెచ్చరిస్తున్నాను. ఎవరు ప్రార్థన పెట్టుకున్నా సరే ప్రతి ఒక్కరు రావాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఈ కొద్ది మాట దేవాతి దేవుడు దీవించిన గాక.